ఈరోజు మనం అభినందన గేయాన్ని చెప్పుకోబోతున్నాం. అభినందన గేయం రాసింది శేషం లక్ష్మీనారాయణాచార్య. ఇక్కడ చూడండి, పిల్లలు ప్లకార్డ్స్ పట్టుకొని ర్యాలీ దేని గురించి తీస్తున్నారో తెలుసు కదా, సైనిక దినోత్సవం. ఇంకా మనం ఇలాంటి ర్యాలీలు ఎప్పుడు తీస్తామో తెలుసా? జనవరి ఇరవై ఆరు, ఆగస్టు పదిహేనుకి ఇలా ర్యాలీ తీస్తాం. వీళ్ళు జై జవాన్, వీరులకు వందనం, సైనికులకు వందనం అని నినాదాలు చేస్తూ వెళ్తున్నారు. సైనికులకి వందనాలు చేస్తూ వెళ్తున్నారు. ఇక ఈ గేయము గేయ ప్రక్రియకు చెందింది. ఇది పాడుకోవడానికి వీలుగా ఉంటుంది గేయం. ఈ గేయాన్ని శేషం లక్ష్మీనారాయణాచార్య రచించిన స్వరభారతి అనే గేయ సంకలనం నుంచి తీసుకోబడింది. ఇప్పుడు కవి పరిచయం చూద్దాం. కవి పేరేమని చెప్పుకున్నాం? శేషం లక్ష్మీనారాయణాచార్య. ఈయన సొంత ఊరు కరీంనగర్ జిల్లాలోని నగునూరు. వీళ్ళ అమ్మా నాన్నల పేర్లు కనకమ్మ, నరహరి. ఈయన రంగారెడ్డి జిల్లాలో తెలుగు భాషోపాధ్యాయునిగా పనిచేశాడు. అనేక పద్య, వచన, గేయ కవితలను రచించాడు. అవి వివిధ పత్రికలలో ప్రచురింపబడ్డాయి. టీవీ, రేడియోల్లో కూడా ప్రసారమయ్యాయి. అనేక మంది శ్రోతలను ఆకట్టుకున్నాయి. ఆయన రాసిన విమర్శనా వ్యాసాలు దక్షిణ భారత హిందీ ప్రచార సభ వారి స్రవంతి పత్రికలలో ప్రచురింపబడ్డాయి. లలిత మనోహరమైన దైవభక్తి, దేశభక్తి గేయాలను రాయడంలో ఆయనది అందెవేసిన చేయి. ఇప్పుడు మనం గేయాన్ని చూద్దాం. వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. శ్రమదాచని హాలికులకు, తల వంచని సైనికులకు, భరతమాత పురోగతికి ప్రాతిపదిక లఘుఘనులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. పుడమి తల్లి పులకింపగా రుధిరం స్వేదమ్ము కాగా, పసిడిని పండించునట్టి ప్రగతి మార్గదర్శకులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.
కంటికి కనురెప్పలాగా చేను చుట్టు కంచెలాగా జన్మభూమి కవచమైన ఘన వీరులు జవానులకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. ప్రలోభాల మాయలోన పడివోవని నిర్మలురకు నిమిషమేని విధి మరువని నీతి కర్మశీలురకు వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే. అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి, అవిశ్రాంత సేద్యంతో ఆకలి మంటలను ఆర్పి దేశభక్తి ఖడ్గంగా శత్రుమూకలను దున్మి దేశకీర్తి బావుటాను ఎగరేసిన ఘనజనులకు
వందనాలు వందనాలు అభినందన చందనాలివే, మా అభినందన చందనాలివే.